యొక్క అష్టదిక్కుల కేవలము సమాజంలోనే కాదు, మన ఇంటిలో ఉండేటువంటి అష్టదిక్కులలో కూడా అష్టభైరవుడు ఎవరైతే ధర్మంగా న్యాయబద్ధంగా గృహస్థ జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటారో అటువంటి వారి యొక్క గృహంలోనూ, అటువంటి వారు సమాజంలో సం తిరిగేటప్పుడు కూడా అష్టభైరవుడు నిరంతరము కాపాడుతూ ఉంటాడు. దుర్మార్గుల పాలిట ప్రచండకాల రుద్రుడై దుర్మార్గుల్ని కాలభైరవుడు శిక్షిస్తూ మంచి వాళ్ళని, ధర్మబద్ధంగా జీవనం కొనసాగిస్తున్న వాళ్ళని నిరంతరం కాపాడేటువంటి గొప్ప దేవుడు మన ప్రచండకాల శ్మశాన కాల భైరవుడు.
మట్టిలో మమకారమున్నది, చెట్టులో మన ప్రాణమున్నది. పుట్టుకకు ఓ లెక్క ఉన్నది, పట్టుదలకో లక్ష్యమున్నది. సాధనే నీ ఊపిరై సాగిపోవాలి, ధైర్యమే నీ బలముగా గెలిచి తీరాలి. శిలా నీవే, శిల్పి నీవే, శిల్పము నీవే సృష్టిలో. గాయపడకుండా హృదయం గేయమవుతుందా? కలత పడకుండా మెదడు కావ్యమవుతుందా? పులికి భయపడితే శిలలు శిల్పమవుతాయా? అలకు భయపడితే నావ ధరికి చేరేనా? ఆటుపోటులు ఎదురు దెబ్బలు లేని జీవితమున్నదా? ఓర్పును చవి చూడకుండా మార్పు కూత ఉన్నదా? శిలా నీవే, శిల్పి నీవే, శిల్పము నీవే సృష్టిలో. వెన్ను నిమి వెన్ను నిమిరితే ఎగిరి పడకు, వెన్ను పోటుకు బెదిరిపోకు.
నమ్మి నువ్వు మోసపోకు, నమ్మినోళ్లను వదులుకోకు. ఏది ధర్మమో ఏద ధర్మమో, ఏది సత్యమో ఏద సత్యమో, ఏది స్వార్థమో ఏది వ్యర్థమో తెలిసి నడవాలో. శిలా నీవే, శిల్పి నీవే, శిల్పము నీవే సృష్టిలో. కత్తితో సాధించలేనిది కరుణతో సాధించవచ్చు. పోరులో నువ్వు గెలవలేనిది ప్రేమతో నువ్వు గెలవవచ్చు. మంచి పనులే మనిషికి గీటురాయి, మనిషి పోయినంక మిగిలే గుర్తులోయి. శిలాని దేవుడిని చేసింది నీవు, దైవముగా కొలిచింది నీవు. మతములను సృష్టించి జనుల మతులను మార్చింది నీవు. మానవత్వమే మనిషికి మతము కావాలో, మనుషులంతా ఒక్క.
ఓం శ్రీ నమో శ్రీ కాలభైరవాయ నమః. అష్టభైరవాయ నమః. అష్టభైరవులు అంటే అష్టదిక్కుల కాలభైరవుడు ప్రతినిత్యము అనునిత్యము ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా జీవనం కొనసాగించేటువంటి వ్యక్తులను నిరంతరం కాపాడుతూ ఉంటాడు. ఎవరు? అష్టభైరవుడు. రురుభైరవుడు, క్రోధ భైరవుడు, చండ భైరవుడు, కపాల భైరవుడు, కాలభైరవుడు, సంహార భైరవుడు, ఉన్మత్త భైరవుడు, అసితంగ భైరవుడు. ఈ యొక్క అష్టదిక్కుల కేవలము సమాజంలోనే కాదు, మన ఇంటిలో ఉండేటువంటి అష్టదిక్కులలో కూడా అష్టభైరవుడు ఎవరైతే ధర్మంగా న్యాయబద్ధంగా గృహస్థ జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటారో అటువంటి వారి యొక్క గృహంలోనూ, అటువంటి వారు సమాజంలో సం తిరిగేటప్పుడు కూడా అష్టభైరవుడు నిరంతరము కాపాడుతూ ఉంటాడు. దుర్మార్గుల పాలిట ప్రచండకాల రుద్రుడై దుర్మార్గుల్ని కాలభైరవుడు శిక్షిస్తూ మంచి వాళ్ళని ధర్మబద్ధంగా జీవనం కొనసాగిస్తున్న వాళ్ళని నిరంతరం కాపాడేటువంటి గొప్ప దేవుడు మన ప్రచండకాల శ్మశాన కాల భైరవుడు. కాబట్టి ఈరోజు కాలభైరవ అష్టానుసారం మరియు విష్ణుమూర్తి గరుత్మంతుడుకు బోధించినటువంటి గరుడ పురాణానుసారము నా యొక్క తల్లిదండ్రులు స్వర్గీయ శ్రీ కొమ్మ కోటేశ్వరరావు, స్వర్గీయ శ్రీ వనం సువరత్నమ్మ నా పితృదేవతలకు అంకిరార్పితంగా వారి యొక్క జ్ఞాపకార్థంగా ఈరోజు గరుడ పురాణానుసారము గరుడ పురాణంలో చెప్పబడింది గొడుగులు, చెప్పులు, బట్టలు, నిత్యావసర సరుకులు, నవధాన్యాలు, పంచభూతాలకు ఏవైతే అవసరమో అవన్నీ కూడా పితృదేవతలకు వారి యొక్క బిడ్డలు సమర్పించాలి అని గరుడ పురాణంలో మరి మన వేదాలలో, పురాణాలలో, అతి ముఖ్యంగా కాలభైరవ అష్టకంలో చెప్పబడి ఉంది. కాబట్టి ఆ యొక్క ఉద్దేశానుసారం, ఆ యొక్క మంచి ఉద్దేశంతో ఈరోజు ఉదయాన్నే, అంటే ఈరోజు అనగా ఆదివారం ఉదయాన్నే నేను నా యొక్క Swami Vivekananda Yuva Sainyam సభ్యుల సహకారంతో నిరుపేదలు, కష్టజీవులు, ఎండకు కూడా చెప్పులు లేకుండా వెంకటగిరిలో తిరుగుతున్నటువంటి పరమాత్మ స్వరూపులైనటువంటి మహానుభావులకు ఈరోజు నా తల్లిదండ్రుల యొక్క జ్ఞాపకార్థం పాదరక్షములు పంపిణీ చేయటం నిజంగా నాకు అదృష్టము. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అతి ముఖ్యంగా ఎవరైతే మా యొక్క మేము ఇచ్చినటువంటి పాదరక్షములు అంటే చెప్పులు స్వీకరించి ఉన్నారో వారికి అందరికి కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. వారికి కూడా నా యొక్క పాదాభివందనములు తెలియచేస్తున్నాను. ఓం నమో శ్రీ కాలభైరవాయ నమః. ఓం ఐం హ్రీం వటుకాయ ఆపరుద్ధరాయ కురుకురు వటుకాయ వం హ్రీం ఓం. ఓం నమో శ్రీ కాలభైరవాయ నమః. ఓం హ్రీం ఓం హం చండ భైరవ ఫట్ స్వాహ. ఓం నమో శ్రీ కాలభైరవ.